ఈ ఘటనపై ఉత్తరప్రదేశ్ సీఎం yogiadityanath విచారం వ్యక్తం చేశారు. గాయపడిన చిన్నారులకు అత్యుత్తమ చికిత్స అందించాలని ఆయన ఆదేశించారు. సీఎం ఆదేశాలతో డిప్యూటీ సీఎం బ్రిజేష్ పాఠక్, ఆరోగ్య శాఖ కార్యదర్శి వెంటనే ఝాన్సీకి బయలుదేరి వెళ్లారు. మెరుగైన చికిత్స అందించాలని వైద్య అధికారులను ఆదేశించారు ఆయన. ఈ ఘటన ఎలా జరిగింది అనే విషయంపై పన్నెండు గంటల్లోగా నివేదిక అందించాలని Jhansi divisional commissioner, police range deputy inspector general కు ఆదేశాలు జారీ చేశారు. సజీవ దహనమైన చిన్నారులను గుర్తించడానికి ప్రయత్నిస్తున్నామని, ఏడుగురు చిన్నారుల మృతదేహాలు గుర్తించామని తెలిపారు. నవజాత శిశువులను కోల్పోయిన కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటామని డిప్యూటీ సీఎం బ్రిజేష్ పాఠక్ హామీ ఇచ్చారు. ఈ ఆసుపత్రిలో గత ఫిబ్రవరిలో ఫైర్ సేఫ్టీ ఆడిట్ జరిగిందని, జూన్లో మాక్ డ్రిల్ కూడా నిర్వహించారని అన్నారు. అయినా ఈ దుర్ఘటన జరగడం విచారకరమన్నారు ఆయన. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో మహారాణి లక్ష్మీబాయి మెడికల్ కళాశాలలో మంటలు వ్యాపించి పది మంది శిశువులు సజీవ దహనమైన విషయంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక అధికారుల పర్యవేక్షణలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని వెల్లడించారు. మృతుల కుటుంబాలకు చెరో ఐదు లక్షల రూపాయలు, క్షతగాత్రులకు యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇస్తున్నట్లు సీఎం yogiadityanath ప్రకటించారు. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ మెడికల్ కాలేజ్లో జరిగిన అగ్ని ప్రమాదం హృదయ విదారకంగా ఉంది అన్నారు ప్రధాని మోడీ. ఇందులో తమ అమాయక పిల్లలు కోల్పోయిన వారికి ప్రగాఢ సానుభూతి ప్రకటించారు ఆయన. ఈ అపార నష్టాన్ని భరించే శక్తిని వారికి ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని ప్రధాని మోడీ పేర్కొన్నారు. ఝాన్సీలో మహారాణి లక్ష్మీబాయి మెడికల్ కళాశాలలో మంటల వ్యాప్తితో రోగులు, సిబ్బంది ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. తమ ప్రాణాలు రక్షించుకోవడానికి బయటకు పరుగులు పెట్టారు. ఈ క్రమంలో స్వల్ప తొక్కిసలాట జరిగింది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు చెలరేగి ఉంటాయని కలెక్టర్ అవినాష్ కుమార్ తెలిపారు. జిల్లా యంత్రాంగమంతా ఆసుపత్రికి చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షిస్తోంది.